Welcome to My Voice T V. S C వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద ఎంఆర్పీఎస్ నాయకులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే వరకు తమ పోరాటం ఆపేది లేదని వారు స్పష్టం చేశారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు గౌడ్ అందిస్తారు. చెప్పండి రాజు గౌడ్, ఎంఆర్పీఎస్ నాయకులు ఏమంటున్నారు?
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవనీయులు శ్రీ మంద.
ఎస్సీ వర్గీకరణను చట్టబద్ధం చేయాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద నిరాహార దీక్షలు చేపట్టారు. ప్రస్తుతం మనతో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు చంద్రయ్య ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపట్టారు. ఎప్పటి వరకు నిరాహార దీక్ష చేపట్టారు?
రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత చేసేంత వరకు రిలే నిరసన దీక్షలు కొనసాగుతాయి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఆయన ఏ పిలిపిస్తే ఆ పిలుపును అమలు చేసేందుకు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలు సిద్ధంగా ఉన్నాయి.
ఇప్పటి వరకు ఎన్ని రోజుల నుంచి చేపట్టారు? అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏమైనా స్పందించిందా?
ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి కలెక్టరేట్ కార్యాలయం ముందు ఐదవ రోజు నిరసన రిలే దీక్షలు కొనసాగుతున్నాయి. కానీ ప్రభుత్వము అసెంబ్లీ సాక్షిగా గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి హామీ ఇచ్చిర్రు అసెంబ్లీ సాక్షిగా, ఏదైతే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత అయ్యేంత వరకు ఉద్యోగ నోటిఫికేషన్లు, ఉద్యోగ నియామకాలు, ఫలితాలు కూడా విడుదల చెప్పేసి మాదిగలకు హామీ ఇచ్చి ఇప్పుడు ఆ హామీని తుంగలో దొక్కుతూ మరి group one, group two, group two ఫలితాలు కూడా విడుదల చేయడం, మాదిగలను మోసం చేయడం, దగా చేయడమే ఆయన ఇచ్చిన మాట కట్టుబడలేడని చెప్పేసి మాదిగ సమాజము, తెలంగాణ సమాజం కూడా గమనిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు రిలే నిరాహార దీక్షలు చేపట్టినా కానీ గ్రూప్ టూ ఫలితాలు వెలువడుతున్నాయి. మరి భవిష్యత్ కార్యాచరణ మీరు ఎలా ఉండబోతుంది?
భవిష్యత్ కార్యాచరణ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ పిలిపించిన ఏ పిలిపించినా దాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. అది ఏ మరి రాష్ట్ర స్థాయిలో అన్న హైదరాబాద్ ముట్టడా, లేదంటే నిరసన కార్యక్రమాలు, లేకపోతే రాష్ట్ర రోకాల, లేకపోతే కలెక్టరేట్ ముట్టడిలా, లేదంటే మరి సీఎం ఇల్లు ముట్టడా, దేనికైనా సిద్ధంగా ఎంఆర్పిఎస్ శ్రేణులు ఉన్నాయి అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
మనతో మాట్లాడేందుకు మరికొందరు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎన్ని రోజుల నుంచి ఈ దీక్ష చేస్తున్నారు? మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు?
మేము ఈ రోజుకు సంగారెడ్డి జిల్లా కలెక్టరేటు వద్ద మేము ఐదు రోజుల నుంచి దీక్షలు కొనసాగిస్తున్నాము. అన్న గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ పద్మశ్రీ గారు ఏ పిలుపునిచ్చినా మేము వెనుకంజు వేయకుండా దేనికైనా సిద్ధంగా మేము ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాము. రేవంత్ రెడ్డి ఇంతకుముందు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా ఉద్యోగాలను నోటిఫికేషన్లో అప్పుడే రిజర్వేషను కాకముందే ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా మేము వర్గీకరణ బిల్లును అమలు చేస్తామని చెప్పేసి ఇచ్చిన మాట ఆయన మరి తుంగలో తొక్కి మరి ఈరోజు group one, group two, group three కూడా విడుదల చేయడము ఆయన మరి ఏ విధంగా జాతికి ద్రోహం చేస్తున్నాడో మీరు సమాజమే చూస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. రేపు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపుకైనా పిలుపునివ్వచ్చు మాదిగల జాతికి. ఆ పిలుపు కోసం మేము ఎదురు చూస్తూ దానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి తెలియపరుస్తున్నాను.
మీరు చెప్పండి, ఈ దీక్ష ఎప్పటి వరకు కొనసాగుతుందని?
నా పేరు ఆంజనేయులు, ఎంఆర్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షుణ్ణి. అయితే ఈరోజు అయితే ఐదవ రోజు మరి కొనసాగుతుంది దీక్ష. మరి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల ప్రకారం ఇది ఐదవ రోజుకు చేరుకుంది ఈ యొక్క దీక్ష. అయితే ఈ యొక్క దీక్షలు అంటే ఎప్పటి వరకు అనేది కాదు, కానీ మా యొక్క పో న్యాయమైనటువంటి పోరాటాన్ని మరి ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వం దిగి వచ్చి మా యొక్క మేమైతే ఏదైతే డిమాండ్స్ చేస్తున్నామో ఆ డిమాండ్స్ అన్నిటికీ మరి మరి న్యాయమైన డిమాండ్స్ కాబట్టి మా న్యాయమైన డిమాండ్స్ నెరవేర్చే వరకు ఈ యొక్క రిలే నిరాహార దీక్ష కొనసాగుతుంది. అంతేకాకుండా మందకృష్ణ మాదిగ ఆదేశాల ప్రకారం మరి ఇక మీదట మేము ఎంత మేము ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా మరి గ్రూప్ వన్ గ్రూప్ టూ ఫలితాలు మరి విడుదల చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇది ఈ విషయాన్ని బట్టి మాదిగలకు అన్యాయం చేస్తున్నారు మా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా దయచేసి మా న్యాయమైన పోరాటాన్ని గుర్తించి మరి మా యొక్క ఈ యొక్క గ్రూప్ వన్ గ్రూప్ టూ ఫలితాలను వెంటనే నిలుపుదల చేసి మా యొక్క న్యాయమైన పోరాటాన్ని మరి మా గుర్తించి మరి న్యాయం చేయగలరని తెలియజేస్తున్నాను.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు రిలే నిరాహార దీక్షలు చేపట్టామని, అయితే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తమ న్యాయమైన డిమాండ్లను వ్యతిరేకిస్తూ చేపడుతున్నారని, ఎలాంటి పరిస్థితుల్లోనైనా తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించే వరకు పోరాటం ఆగదని వాళ్ళు తేల్చి చెబుతున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఎన్ రాజుగౌడ్, My Voice news, Sangareddy నుంచి.